Welcome. ఇవాళైతే spicy and tasty Rayalaseema special karam annam, అదే గొడ్డు కారం అండి. పేరు చెప్పగానే భయపడాల్సిన పనేం లేదు, ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారులే. ఇంట్లో కర్రీస్ ఏం లేకున్నా నోరు చప్పబడి అప్పటికప్పుడు నోటికి కారంగా ఏదైనా తినాలనిపించినా, కూరగాయలు లేకనో టైం లేకనో లంచ్ బాక్స్ కోసమైతే ఈ karam annam ట్రై చేయొచ్చు. ఎప్పటి నుండో షేర్ చేద్దాం అనుకుంటున్న ఈ రెసిపీకి ముహూర్తం ఇప్పుడు కుదిరింది, చూసేద్దాం పదండి. చలో. దానికోసం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ కానీ లేదా నైట్ మిగిలిపోయిన రైస్ కానీ తీసుకోవాలి. ఇందులోకి రైస్కి సరిపడా తినగలిగే కారంను బట్టి కారం వేసుకోవాలి. ఈ రైస్ స్పెషలే karam annam, అంటే కారం బాగా వేసుకోవాలి. దగ్గు జలుబు జ్వరం ఉన్న నోటికి ఏం తిన్నా ఓ పట్టాన రుచించదు. ఘాటు తగిలి నోటికి రుచి తగలాలి అంటే కారం బాగా దట్టించాలి. ఆ తర్వాత ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఫైనల్గా రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత రైస్లోకి ఉప్పు కారం నెయ్యి కలిసేలా బాగా కలుపుకోవాలి. నేను వేసిన కారం కూడా చాలా అంటే చాలా తక్కువ. మా ఇంట్లో కారం కొంచెం తక్కువ తింటారు, దానికోసం నేనైతే కొంచెం కారమే వేసుకున్నాను. ఈ రెసిపీ ఎప్పటి నుంచో తెలుసు కానీ హా అన్నంలో ఉప్పు కారం వేసి తింటే అదేం బాగుంటుందిలే అని లెక్కే చేయలేదు. ఒకసారి కర్రీస్ ఏం లేక ఉల్లిపాయతో ఇలా కలుపుకొని తింటే నోటికి చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెయ్యి లేకున్నా రైస్లోకి ఉప్పు కారం ఆయిల్ వేసి బాగా కలిపి వేడి చేయనక్కర్లేదు. ఉల్లిపాయతో కానీ ఉడికించిన ఎగ్తో కానీ ఆమ్లెట్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే ఇదే రైస్ని లంచ్ బాక్స్కి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆల్రెడీ రైస్లో నెయ్యి వేసాం కాబట్టి ఇక్కడ ఆయిల్ వేసుకుందాం. ఈ రెసిపీలో నెయ్యి అనేది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చూడండి ఆవాలు మొత్తం చిట్పట్లాడించాలి. దాంతోపాటుగా జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ అయితే రావాలి. ఆ తర్వాత కావలసినన్ని పల్లీలు వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా శనగపప్పు ఉంటే ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పల్లీలను ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వేగేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించాలి. పల్లీలు ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఫైనల్లో జీడిపప్పు వేసుకోవాలి. ముందే వేసుకుంటే జీడిపప్పు తొందరగా వేగుతుంది కాబట్టి చూడండి పల్లీలు ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఈ స్టేజ్లో జీడిపప్పు వేసుకోవాలి. ఇవి ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫ్రెష్గా ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఈ జీడిపప్పు కరివేపాకు వేగేదాకా లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలి. చూడండి కరివేపాకు జీడిపప్పు వేగి ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత రైస్కి సరిపడా ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేశాక ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఒక్క నిమిషం అలా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఈ నువ్వులు అనేవి వేసుకుంటేనే బాగుంటుంది. రైస్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు వేశాక ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో వేయించాక ఆ తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి.
నేను తీసుకున్న రైస్ అయితే ఇద్దరు లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పోపులో వేసిన పోపు దినుసులు మొత్తం ఈ రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతాయి. పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఇందులో వేసిన కారం అయితే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. పోపులో రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఈ చల్లగున్న రైస్ మొత్తం వేడయ్యేలా ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. రైస్ మొత్తం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉల్లిపాయతోనూ ఆమ్లెట్తోనూ ఉడికించిన ఎగ్తోనూ సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు లంచ్ బాక్స్ చేయాలన్నా టైం లేకున్నా ఈ రైస్ ట్రై చేసి ఒక ఆమ్లెట్ ఉడికించిన ఎగ్గో పెట్టి లంచ్ బాక్స్ కట్టేయచ్చు. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.